ముందు వీడియోలో శ్రీకృష్ణుడు ఎలా జన్మించాడు, అలాగే రాధాదేవి లక్ష్మీ స్వరూపమని, అలాగే రాధాదేవి యొక్క తల్లిదండ్రులు ముందు జన్మలో ఎవరైతే చూసాం. ఇప్పుడు ఈ వీడియోలో ద్వాపరయుగంలో రాధాదేవి యొక్క తల్లిదండ్రుల గురించి, అలాగే లక్ష్మీ స్వరూపమైన రాధాదేవి ఎలా జన్మించిందో, అలాగే శ్రీకృష్ణుడు రాధాదేవి యొక్క ప్రేమ ఎంత గొప్పదో ఒక మూడు నాలుగు సందర్భాల్లో అయితే చెప్పుకుందాం. అయితే రాధాదేవి యొక్క తల్లిదండ్రులు ముందు జన్మలో కళావతి అలాగే సుచంద్ర మహారాజు. బ్రహ్మదేవుడి వరం వల్ల ద్వాపరయుగంలో రాధాదేవి యొక్క తల్లిదండ్రులు కళావతి కీర్తిలాగా, సుచంద్రుడు వృషభనుడిలా అయితే జన్మిస్తారు. అయితే ఒకరోజు వృషభనుడు యమునా నదిలో స్నానం చేసి తిరిగి వస్తుండగా ఒక తామ్రపూలో ఒక బిడ్డ అయితే కనిపిస్తుంది. ఆ బిడ్డను ఇంటికైతే తీసుకొస్తాడు. ఆ బిడ్డే మన రాధాదేవి. రాధాదేవి ఎన్ని రోజులకి కళ్ళు తెరవకపోయేసరికి ఒక రోజు బారసాల పెడతారు. అదే సమయంలో శ్రీకృష్ణుడు ఆడుకుంటూ ఆడుకుంటూ ఒక్కసారిగా వచ్చి రాధాదేవిని తాకగానే లక్ష్మీ స్వరూపమైన రాధాదేవి కళ్ళు తెరిచి తన నిత్యం స్మరించబోయే శ్రీ మహావిష్ణువు యొక్క అవతారమైన కృష్ణుణ్ణి చూడగానే అదే క్షణం నుండి చనిపోయేంత వరకు ప్రేమిస్తూనే ఉంటుంది. ఇప్పుడు రాధాదేవి ఎంత అందంగా ఉంటుందో అయితే చెప్తాను. అయితే ఒకరోజు శ్రీకృష్ణుడు నిద్రపోతూ ఉండంగా రాధా రాధా అని అయితే కలవరిస్తూ ఉంటాడు. ఈ మాటలు విన్న పదహారు వేల ఎనిమిది మంది యువరాణులు ఈ రాధాదేవి ఎవరంటూ వెతుక్కుంటూ బృందావనంలో ఉన్న రాధాదేవి ఇంటికాడికైతే వెళ్తారు. ఆ ఇంటి ముందరున్న ద్వారం దగ్గర ఒక స్త్రీని చూసి నువ్వే కదా రాధాదేవి అని అడుగుతారు. అప్పుడు ఆ అందమైన స్త్రీ, నేనేంటి రాధాదేవి, మీరు రాధాదేవిని చూడాలంటే ఈ ఏడు ద్వారాలు దాటుకుని లోపలికి వెళ్తేనే రాధాదేవిని చూడగలుగుతారు అని చెప్పి లోపలికి పంపిస్తుంది. అది విని ఆశ్చర్యంతో లోపలికి వెళ్తుండగా ప్రతి ద్వారం కాడ ఒక అందమైన అమ్మాయి ఉంటుంది. మీరింత అందంగా ఉన్నారంటే మీరే కదా రాధారాణి అని చెప్పి అడగ్గా వారి నవ్వుతూ, మేము రాధాదేవి యొక్క దాసులం, ఆమె అందం ముందు మా అందం ఎంత, లోపలికి వెళ్ళండి అని చెప్పి పంపిస్తూ ఉండంగా ఏడో ద్వారం దగ్గర రాగానే ఒక్కసారిగా తెరిచి చూడగానే ఆశ్చర్యంలోకి ఈ పదహారు వేల ఎనిమిది మంది యువరాణులు వెళ్ళిపోతారు. ఎందుకంటే దివ్య తేజస్తో ఉన్న ఆమె యొక్క చర్మం, ఆమె యొక్క ముక్కు, ఆమె యొక్క కళ్ళును చూసి వారికి తెలియకుండానే కంట్లో నుండి నీరు కారుతూ నమస్కరించుకుంటూ ఉంటారు. ఇప్పుడు radhakrishnuల యొక్క ప్రేమ ఎంత గొప్పదో ఒక్క నిమిషంలో చెప్పేస్తాను. ఒకరోజు రాధాదేవి వారి స్నేహితులతో యమునా నది తీరం కాడైతే ఆడుకుంటూ ఉంటుంది. అదే సమయంలో రాధాదేవిని ఒక నాగుపాము కాటు వేస్తుంది. దాంతో రాధాదేవికి శరీరం మొత్తము నీలంగా మారిపోయి స్పృహ లేకుండా అలా పడిపోతుంది. అప్పుడు వెంటనే రాధాదేవిని తన స్నేహితురాళ్ళు ఇంటికి తీసుకువెళ్లి రాధాదేవి యొక్క తండ్రి ఋషభనుడికి జరిగిందంతా చెప్పగానే ఋషభనుడు రాధాదేవి యొక్క స్నేహితురాల్ని శ్రీకృష్ణుని పిలుచుకురమ్మని అయితే పంపిస్తాడు. ఆ తర్వాత శ్రీకృష్ణుడి దగ్గరికి వెళ్ళిన రాధాదేవి యొక్క స్నేహితురాలు జరిగిందంతా చెప్పగానే శ్రీకృష్ణుడు పరుగు పరుగున బృందావనం చేరుకొని రాధాదేవిని అలా చూడగానే బాధతో పాము కాటేసిన చోట ఆయన చెయ్యి తాకగానే ఒక్కసారిగా ఆ విషం అనేది శ్రీకృష్ణుడు హరించుకునేస్తాడు. ఆ తర్వాత రాధాదేవి కళ్ళు తెరిచి శ్రీకృష్ణుడిని చూడగానే ఒక్కసారిగా హత్తుకొని ఆనందంగా అయితే ఉంటుంది. దీన్ని బట్టి చూస్తా ఉంటే శ్రీకృష్ణుడి యొక్క చూపు గాని స్పర్శ గాని రాధాదేవికి పరమామూత్రం లాగైతే కనిపిస్తుంది. అయితే ఒకరోజు రాధాదేవి శ్రీకృష్ణుడు మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడు రాధాదేవి, కృష్ణ నేను ఎక్కడున్నానో చెప్పవా అని అనగా వెంటనే కృష్ణుడు నాలో, నా ఊపిరిలో, నా ధ్యాసలో, నా ఊహల్లో అనే చెప్తాడు. ఆ తర్వాత రాధాదేవి ఎక్కడ లేను కృష్ణ అని అడగ్గా అప్పుడు వెంటనే శ్రీకృష్ణుడు నువ్వు నా తలరాతలో లేవు రాధా అని చెప్తాడు.
అయితే శ్రీకృష్ణుడు ఎందుకు రాధాదేవి చనిపోయిన వెంటనే ఆయన వేణువును విరిచేశాడో చూద్దాం. కొంతకాలం తర్వాత రాధాదేవి యొక్క చావు ఆమెకి వచ్చిందని తెలిసిన వెంటనే శ్రీకృష్ణుడికి సేవలు చేసుకోవాలని ద్వారకకు వెళ్లి శ్రీకృష్ణుడికి సేవలు చేసుకుంటూ ఉంటుంది. ఇంకా రెండు రోజుల్లో చనిపోతానని తెలిసిన రాధాదేవి అక్కడి నుండి బయలుదేరైతే వెళ్ళిపోతుంటుంది. అప్పుడు రాధాదేవికి మరణం వచ్చిందని గ్రహించిన శ్రీకృష్ణుడు రాధాదేవి దగ్గరికి వెళ్ళి నీ చివరి కోరిక ఏంటి రాధా అని అడుగుతాడు. అప్పుడు రాధాదేవి నీ వీణగానం వినాలని ఉంది కృష్ణ అని చెప్తుంది. అప్పుడు వెంటనే శ్రీకృష్ణుడు తన వేణువును తీసుకొని రాధాదేవి కళ్ళు మూసేదాకా అలా వాయిస్తూనే ఉంటాడు. ఆ తర్వాత రాధాదేవి యొక్క ఆత్మ అనేది శ్రీకృష్ణుల్లోకి ఏకమైన తర్వాత నా రాధాదేవి విన్న ఈ చివరి వేణువు అనేది ఇంకెవరు వినకూడదని చెప్పి ఆయన వేణువును విరిచేశాడు. ఈ సందర్భాలు చూడగానే radhakrishnuల యొక్క ప్రేమ అనేది ఎంత గొప్పదో అనిపించింది కదా. మీకు కూడా సేమ్ ఫీలింగ్ అయితే కామెంట్ సెక్షన్ లో మెన్షన్ చేసి ఈ వీడియోకి ఒక్క సబ్స్క్రైబ్ కొట్టుకోండి.